మండల కేంద్రం కిర్లంపూడిలో రేషన్ డీలర్ల అవగాహన సదస్సుని మండల పౌర సరఫరాధికారి కె నాగబాబు అధ్యక్షతన చోటు చేసుకుంది. ముందుగా కిర్లంపూడి సత్యదేవ కళ్యాణ మండపంలో ఏర్పాటైన ఈ సదస్సులో మండలం మొత్తం మీద వివిధ గ్రామాల్లో కొనసాగుతున్న రేషన్ డీలర్లందరూ విధిగా హాజరై ఎంఎస్ఓ సూచించిన విధంగా సలహాలు ఆలకించారు. ఈ సందర్భంగా ఎంఎస్ఓ నాగబాబు మాట్లాడుతూ డీలర్లందరూ పేదలకు నిస్వార్థమైన సేవలను అందించాలని కోరారు. అదేవిధంగా తూనికలు ఖచ్చితంగా అమలు చేయడంతో పాటు డీలర్లకు ఈపోస్ యంత్రాలు, అలాగే కార్డుదారులు స్మార్ట్ రైస్ కార్డులను అందించనున్నామని అన్నారు. అలాగే డీలర్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు గౌతు గంగాధర్, వాగు చిన్నబాబు, గుడాల రాంబాబు, దోమల అశోక్, డేగల శ్రీనివాసరావు, దూలం శ్రీహరి, తవ్వ సుబ్రహ్మణ్యం, రాపేటి గంగాభవాని తదితర డీలర్లు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు కె నాగబాబు. నేను కిర్లంపూడి, ప్రత్తిపాడు రెండు మండలాలకి సివిల్ సప్లైస్ ఆఫీసర్గా కొనసాగుతున్నాను. ఈరోజు జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు లీగల్ అండ్ మెట్రాలజీ వాళ్ళు కిర్లంపూడి మండలంలో ఉన్న రేషన్ షాపులకు సంబంధించి కాటాలు సీల్ వేయడానికి రావడం జరిగింది. అందులో భాగంగా డీలర్స్ అందరినీ ఇక్కడికి కిర్లంపూడి హెడ్ క్వార్టర్కి పిలిచి వాళ్ళకి సంబంధించిన కాటాలు ఒకసారి పరిశీలించి దగ్గరుండి సీల్ వేయించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం వారు కొత్తగా జారీ చేసిన స్మార్ట్ కార్డులకు సంబంధించి డీలర్స్ని మీటింగ్ పెట్టి వివరించడం జరిగింది. అదే అదేవిధంగా ప్రభుత్వం వారు స్మార్ట్ కార్డులతో పాటు ఈ పాస్ మిషన్లు కూడా కొత్తవి ఇవ్వడానికి ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని మీద కూడా చిన్న సమీక్ష పెట్టి డీలర్స్ అందరికీ తెలియజేయడం జరిగింది.
సరే,
ప్రకాష్ ఇయ్యపురా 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 కనిపించాలి కదా.
చెప్పండి.
నమస్తే అండి. మేము కిర్లంపూడి మండలం చౌక ధరల దుకాణ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళం. మా అధికారులు ఈవేళ ఇక్కడ మీటింగ్ పెట్టారు. మా అధికారి వారి ద్వారా వారి ద్వారా ఇక్కడ కాటాలకు సీళ్ళు వేయించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా మాకు కొన్ని గైడ్ లైన్స్ కూడా మా మండల సప్లై అధికారి వారు మాకు ఇచ్చారండి. అరవై ఆరు సంవత్సరాలు నిండినటువంటి ప్రజలందరికీ కూడా ఫ్రీ డెలివరీ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా కాటాలకి సీళ్ళు వేయించుకున్నాము. తర్వాత ఈ పాస్ మిషన్లు కొత్త వస్తాయని చెప్పారు. ఇలాంటి మాకు సంబంధించినటువంటి విషయాలన్నీ మీటింగ్లో చెప్పారండి. అన్నీ బాగానే ఉన్నాయి. మేము చేస్తూనే ఉన్నాం.
కానీ ఫ్రీ డెలివరీకి సంబంధించి మాకు కొంచెం సమస్యలు కూడా ఉన్నాయండి. ఇంటింటికి తిరగడం, వెళ్ళడం, తీరా మేము వెళ్ళేసరికి వాళ్ళు ఏమో పనికి ఆహార పథకానికి వెళ్ళిపోవడం, పెద్దలు మళ్ళీ వెళ్ళిన చోటకి పెడుతూ ఉండడం అలా జరుగుతుంది. అయినా సరే ఈ మూడు నెలల నుంచి కూడా అనేక వ్యయ ప్రయాసాలు కూర్చి మేము వెళ్ళి తంబు వేయించుకుని వాళ్ళకి సరుకు ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్కి ఎక్కడా కూడా అప్రతిష్ట రాకూడదు అనే ఉద్దేశంతో మేము కష్టపడుతున్నాం. మరి ప్రభుత్వం వారు కూడా, అధికారులు, ప్రభుత్వం వారు కూడా మా కష్టాన్ని గమనించి మాకు ఒక మంచి మార్గం చూపిస్తారని మేము భావన చేస్తున్నాం.
బాగుంది.
ధన్యవాదాలు.